తెలంగాణ రాష్ట్రంలో ఓ యువతి బురదలో కూర్చొని వినూత్న నిరసన. రోడ్లు బాగు చేయాలంటూ ఓ యువతి బురదలో కూర్చొని నిరసన తెలిపిన ఘటన హైదరాబాద్లోని నాగోల్-ఆనంద్ నగర్లో జరిగింది. రోడ్లు గుంతలమయం కావడంతో వర్షం నీరు చేరి అవస్థలు పడుతున్నామని ఆమె బురదలో కూర్చొని ఆవేదన వ్యక్తం చేశారు. గుంతల్లో పడి వాహనదారులు ప్రమాదాలకు గురవుతున్నా అధికారులు పట్టించుకోవడం లేదని విమర్శించారు. జీహెచ్ఎంసీ అధికారులు స్పందించి రోడ్లు బాగు చేయాలని డిమాండ్ చేశారు. ఆమెకు పలువురు మద్దతు తెలిపారు.